అమ్మ terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మ. నేను తీసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఫుల్ వీడియో తీసి ఒక లైక్ కొడతారు అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా తీయగలను. ఈరోజు అయితే వాయిస్ అయితే మొత్తానికి పోయిందమ్మా, ఉన్న వాయిస్ చేస్తున్నాను. నేను గుమ్మం పక్కన వేసుకున్నానమ్మా తురక బంతి ఇక్కడ వేసుకున్నాను. అలానే ఇక్కడ కూడా చూడండి, నేను దానిమ్మ పెట్టుకుంటే అసలు ఎంత బాగా వచ్చిందో. మీరు నమ్ముతారో లేదో, మేము తులసి చెట్టు పక్కన దానిమ్మ చెట్టు కూడా ఉంటే కుబేరుడు అంటే తులసమ్మ ఏమో లక్ష్మీదేవి, దానిమ్మ చెట్టు ఏమో కుబేరుడు అని నమ్ముతాను నేను. మీరు నమ్ముతారో లేదో అది మీ ఇష్టము, నేనైతే నమ్ముతాను. అలానే ఇప్పుడు నేను పైకి వెళ్తున్నానమ్మ కూరగాయలని కోసుకొస్తా. నాకు ఇక్కడ ఒకటి పొట్లకాయ ఇత్తనం కింద పడిపోయి నేను చెప్పున్నాను మీకు. ఆ పడ్డప్పుడు ఒక సీడ్ ఇక్కడ పడి మొలిసింది. నేను పైకి వెళ్ళి అక్కడ పొజిషన్ బట్టి ఈ చెట్టు తీసుకెళ్ళి అక్కడ వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఎలా ఉందో, ఇది వచ్చింది. ఈ చెట్టు తీసుకెళ్ళి పైకి వేసి నాకు తులసమ్మ కూడా నిద్రపోయేటట్టుందమ్మా. మళ్ళీ ఇంకో తులసమ్మ మన గార్డెన్లో ఉన్నాయి కదా, తీసుకొచ్చి పెట్టుకుందామని ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మన గార్డెన్లోకి వెళ్దాం పండి. ఈరోజు గార్డెన్లో పోకముందే ముందు దానిమ్మకాయ కోస్తున్నాను. అసలు కలర్ చూడు ఎట్లుందో. అయినా ఇక్కడ కొంచెం పగిలినట్టుందని, ఇంతకుముందు బాగా కాసిందమ్మా. ఇది కూడా మన అక్కడ మొలిసింది, మన గార్డెన్లో మొలిసిన చెట్టు, దానిమ్మ చెట్టు కూడా నేను తెచ్చేసింది. పైకి వెళ్దాం. గార్డెన్లో పచ్చ పురుగులే కదమ్మా, ఇలాంటి నల్ల పురుగులు కూడా ఉంటాయి. ఈ చల్లగా ఉండబట్టి ఇప్పుడు బయట ఉంది. అదే కానీ ఎండ కాస్తుంటే తింటాయి, నైట్ ఏమో తింటాయి పైకి వచ్చి, పొగులు పోయి మట్టిలో పనుకుంటాయి. ఇది ఒక గమనించండి. అప్పుడప్పుడు పొద్దున్నే వస్తే చల్లగా ఉన్నప్పుడు వచ్చామనుకో మనకి మట్టిలో పురుగు కనిపించిద్ది. ఈ ప్రతి వాళ్ళు ఎత్తుకుతారని ఒకసారి చూపిస్తున్నా చూడండి, నల్లగా ఎట్టుందో. అసలు మట్టిలో అయినా ఉంటుంది, కనిపించదు. నేను చంపేస్తున్నాను చూపించదని. నేను నేల మీదనే ఇంత పెద్దగా వస్తాయి అనుకున్నాను కదా. చూడండి మన గార్డెన్లో సీడ్ కొలింది ఎంత పెద్దగా అనిపిస్తుంది కదా. ఇంకొక నేతి బీరకాయ ఉందమ్మా, అది కూడా కోసుకుంటాను నేను. పెద్ద కోసుకుంటున్నాను. ఇది అటుకొస్తే కనిపించిద్ది ఏమో కానీ. నెక్స్ట్ ఇయర్కి మాత్రం కొంతమంది అన్న వేసుకోవాలమ్మా, అందుకే వదిలేను. చూడు ఇలానే బీరకాయ కూడా ఉంది, కోసుకుంటాను. తమ్మకాయలు చూడండి సీడ్ కొదిలి ఎంత పెద్దగా అనిపిస్తున్నాయో. ఇక్కడ కూడా ఉన్నాయి. నేను కొన్ని ఉన్నాయి కోసుకుంటాను, కొన్ని ఏమో వదిలేసాను, కొన్ని ఏమో సీడ్కి వదిలేసాను, కొన్ని ఏమో కోసేసుకుంటున్నాను. అందులో వర్షం వస్తుంది కదా, నేను కాకరలు కోద్దామని వచ్చాను. ఇక్కడ రాగానే చూడంగానే కొయ్యాలనిపించింది. ఒకసారి అటు ఎత్తికినాక చూద్దాం. కొన్ని తమ్మకాయలు ఉన్నాయి కూడా, అవి కూడా కోసుకుంటున్నాను. ఎక్కడ ఏ కనిపిస్తే అవి కోసుకుంటూ పోదాం అన్నట్టు కోస్తున్నానమ్మా. అటు కొన్ని చూద్దాం. ఒక నేతి బీరకాయ, ఒక బీరకాయ, తమ్మకాయలు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి అమ్మ. ఇంక రేపు లేదు, వీడియో కోసం కోస్తే చిన్నగా అనిపిస్తున్నాయి, కొయ్యాలనిపిస్తుంది. రేపున్నా ఎల్లుండి కోసుకుందామని ఆగాను. అలా కాకరకాయలు ఉన్నాయి కొన్ని, అది కోసుకుందాము అని. ఇది చూడు కానీ ఈసారి నాకు మాత్రం కాకరకాయలు తక్కువ అమ్మా, పండిపోతున్నాయి ఎందుకో తొందరగానే. ఇది ఇక్కడ కూడా చూడు, వచ్చినాయి భలే పొడవుగా ఉన్నాయి కదా. ఇవి నేను వేసిన దానికన్నా పొడి మొలిసినవి ఎక్కువ ఉన్నాయి. ఇది పచ్చ పురుగు, ఇది స్మెల్ ఎక్కువ. ఈ పురుగు కనిపిస్తుందా? పచ్చ పురుగు పోతుంది, భలే స్మెల్ ఎక్కువ అమ్మ. సన్న సన్నగా పొడవు పొడవుగా ఉన్నాయి కదా. ఇక్కడ కూడా ఉంది. అసలు లేవు అనుకుంటానే ఉన్నాయి. ఇక్కడ దొండకాయ కూడా ఉంది. ఆ చెట్టు తీసేసాను, మళ్ళీ ఏరుండలకి దొండకాయ చెట్టు మళ్ళీ వచ్చింది. అంటే ఏరే కుండీలో ఉంది. ఇదిగోండి బీరకాయ, నేత బీరకాయ. ఇది 2 రోజులు అయినా కోసినా కూడా ఇది కూడా బెస్ట్. ఎందుకు దాన్ని మనం కొయ్యాలి? ఇదిగోండి ఇక్కడ పెడుతున్న కాకరకాయ. లేవు లేవు. ఇది మన ఊర్లో అమ్మ నీకు వస్తే నేను వెళ్ళినప్పుడు అక్కడ అందరు తీసుకున్నారు, నా చేత వేయించారు. కొంతమంది మన వీడియోలు కంటిన్యూ చూసారు కదా, అర్థమైద్ది. వాళ్ళు కూడా అందరూ అదే అంటున్నారు, భలే బతుకున్నాయి బాగున్నాయి అమ్మాయి అని. కానీ ఇది బాగా పూసింది. ఇది కటింగ్లన్నీ అర్థమవుతుంది. ఇంకా ఎవరికి పూలు బాగా రావాలంటే ఇట్లా కట్ చేయండి. పూలు అయిపోయింది ఇట్లా కట్ చేస్తేనే ఇగుర్లు వస్తేనే పూలు వస్తాయి. ఎప్పుడు చూపించలేదేమో నేనంటే, ఎప్పుడు కూడా పూలు కోసుకునేటప్పుడు కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా కట్ చేసామంటే ఆ కొమ్మకి రెండు పక్కల ఇగురు వచ్చింది, అప్పుడు పువ్వులు ఎక్కువ వస్తాయి అనమాట. అందరూ తెలుసు ఏమోనమ్మా, నాకైతే తెలియదు, నేనైతే అలా చేస్తాను. గార్డెన్లోకి వచ్చినప్పుడు ఏదో ఒక పని ఉంటుంది కదా, అలాంటి కూరగాయలు కోసుకుంటా. నేను కాకర చెట్టు తీసేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఇది అన్నీ ఇట్లా పండిపోతున్నాయి కదా. నేను ఎందుకంటే ఇది సీడ్స్లోనే వేసేస్తా కాబట్టి నాకు మళ్ళీ మొలుస్తూనే ఉంటాయమ్మా. ఇక అక్కడ వేసాను, ఇంతవరకు తీసేస్తున్నా. ఇది ఈ కుండీ వరకు ఖాళీ చేస్తే నేను కంపోస్ట్ దీనికి వేసుకొని మళ్ళీ రెడీ చేసుకొని కూడా బాగుంటుంది అన్నట్టుని ఇది తీసేస్తున్నాను. దీంట్లో ఏర్లు అనేవి అడుగు కల్లా పోయి స్ప్రెడ్ అయ్యి ఉంటాయమ్మా. మనం తీసేసాం కదా, పైన కొద్దిగా కంపోస్ట్ చేసి మట్టేసి వేస్తే వస్తాయి అనుకుంటారేమో, రాదు. ఇది కింద పడేసి ఆ మట్టి అంతా గుల్లగిచ్చి మళ్ళీ వేస్తేనే రూట్స్ అనేవి మట్టి గట్టిగా అయిపోద్ది కదా, అది లూజ్ అయిద్ది, మళ్ళీ సారి మనకి చెట్టు బాగా వచ్చిద్ది. ఇది ఇప్పుడు మీకు చూడండి, ఇక్కడ చూడు ఒకసారి ఇది ఎలా వస్తుందో చూడు, అట్టలాగా మట్టి ఆ ఏర్లని అంత దూరం పోతుంది, మట్టి ఏమో లూజ్గానే ఉంటుంది. ఎట్లా అల్లుకొని ఉందా. అందుకు మళ్ళీ కొద్ది కంపోస్ట్ చేసి ఇదే మట్టి మళ్ళీ వేసుకొని ఇంకో చెట్టు వేసుకున్నా కూడా బాగుంటుంది. ప్రతి వాళ్ళకి అదే చెప్తాను, మనం చేసే విధానమే మీకు చెప్తుంటాను. ఇన్ని ఏర్లు ఉన్నాయి కదా, పైన వేసామనుకో విత్తనం అది లోపలికి పోలేదు, అటే లెక్క మొత్తానికి వచ్చుంటాయి ఆ ఏర్లు. మట్టి చూడండి అమ్మా, ఒకసారి దగ్గర తీసురమ్మా.
ఎంత లూజుగా ఉందో కదా. మనం వేసే ఎరువులను బట్టి, అంటే నేను ఎరువు అంటున్నాను, మనం కంపోస్ట్ ఎంత ఎక్కువ వేస్తామో ఆ మట్టి అంత లూజ్. ఇప్పుడు మీరే చూసారు కదా, చేత్తోనే లాగుతున్నాను, ఏమన్నా ఎంత లూజ్ ఉందో చూసారా? అది ఏర్లు ఉన్నాయి. అందుకని మొత్తానికి మట్టి తిరగేసుకోండి ప్రతిసారి. ఏ చెట్టు అయిపోయినా కూడా ఆ కుండి తిరగేసి రూట్స్ అన్ని తీసి క్లియర్ చేసి మళ్ళీ దాంట్లో వేసుకున్నా పర్లేదు, కానీ తిరగేయండి. ఇవి ఈ మామిడి ట్యాంక్ తీసేస్తున్నా. మనం తినే నేస్తాం కదా, అవి మొలుస్తూ ఉంటాయి. ఎక్కడెత్త పోయి వేస్తామని తీసేస్తున్నాను. ఇటు కూడా మొత్తం ఒకసారి ఈ చెట్టు పీకేసి ఇది ఒకసారి గుల్లగిద్దాం. అక్కడ చిన్న పొట్లకాయ ఉంది, అది ఇంకో దాంట్లో నుంచి వచ్చింది. ఇది కూడా కట్ చేస్తున్నానమ్మా. అయిపోయిందమ్మా, చాలా వచ్చింది కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా, చాలా పొట్లకాయలు మనకు వచ్చున్నాయి. ఇంకా ఎక్కడ వస్తాయమ్మా? ఆ చెట్టు కూడా ముసలాం అయిపోయింది. అనుకుంటే చాలా వీడియో లెంత్ అయిపోద్దమ్మా. నేను నెక్స్ట్ వీడియో కట్ చేసుకుంటాను. ఇప్పుడు అలానే కూరగాయలు కోసుకుంటానమ్మా. చాలా మీకు కూడా ఎక్కువ అయిపోద్ది, చూడటానికి బోర్ కొట్టింది. ఇలా చిన్న వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ కోసుకుంటాను. అన్నీ కోయించి నాకు చూపించదమ్మా. ఆంత నేను అదే మా పిల్లలు అంటారు, వీడియో తీస్తుంటే ఆపని వెతుక్కుంటావు, ఎందుకంటే ఆంతలు లెంత్ అయిపోద్ది, కోసి నాకు చూపిద్దాం అన్నట్టుంటాను. కొంతమంది అడుగుతున్నారు అమ్మ సీడ్స్ పంపిస్తానమ్మా కంపల్సరిగా. ఈ చూడు బలం అంటే ఎంత లావన వచ్చిద్దో కదా. ప్రతి వాళ్ళకి అదే చెప్తున్నాను, చేతులు మట్టి ఉంది. ఇన్ని ఎన్ని కోసినా చూపిద్దాం. లేవనుకుంటేనే అరకిలో వంకాయలు వచ్చినాయి అమ్మా. ఇదిగో చూడండి, ఇదిగో దాచ చెట్టు నేను వేసింది కాదు, అదే పొడి మొలిసింది, దాసకాయ వచ్చింది. చేదో లేకపోతే మామూలుగా ఉందో తెలియదు కానీ నెక్స్ట్ దాంట్లో కోద్దాం. వంకాయలు కొన్ని కోసుకుందాం. ఏరే వంకాయలు, దేశీ వంకాయలు కదా, నా మామూలు వంకాయలు నేను కోసుకుందాం. భలే ఉన్నాయి కదా. సీడికలు తెలుగు అన్నీ వదిలేని చూడండి ఎట్లున్నాయో. నేను అమ్మ నేను అంటే తీసుకున్న వాళ్ళు ఏ వంకాయ అయినా ఒక్కసారి వేసుకొని మీకు కనుక కాస్తే మాత్రం, నేను ఇప్పుడే చెప్పకూడదు, పంపించినా చెప్దాం అనుకున్నాను. ఎందుకో మనకు ఆత్రం ఆగదు కదా. మీరు వేసుకొని మాత్రం ఒక్కసారి మేము కూడా కాపిచ్చాము అని ఒక ఫోటో మాత్రం ఎవరు నా వీడియోలు చూసేటోళ్ళు, నేను అందించిన వాళ్ళు ఒక మేము కూడా ఇదిగో నువ్వు పంపించినవి మాకు ఉపయోగపడ్డాయి తీసి పంపుతారు అని అనుకుంటున్నాను. కంపల్సరీగా పెట్టండి, నేను పంపిస్తాను. ఇదిగో చూడు, ఏ పెట్టినా కింద నేల మీద మాత్రం మనకి చిన్న ఇళ్ళ కుటుంబం అనుకో, రెండే చెట్లు వేసుకోండి చాలు. ఎక్కువ వేయటం ఒకటే రకం అన్నీ ఎక్కువ వేసుకునే కాడికన్నా చాలు. ఎన్ని మన నెక్స్ట్ చూడు ఎన్ని ఉన్నాయో మీకు ఒక్క దిక్కడే చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు కనిపిస్తున్నాయో. నాకు లేవు లేవనుకుంటేనే ఒక హాఫ్ కిలో అట్లా దొరుకుతున్నాయి ఎనీ టైం అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి చూడు.
ఎక్కువ ఉంది. మరి నెక్స్ట్ ఎక్కువ ఉన్నాయమ్మా. అటు పక్క కోద్దాం కొన్ని. నేను కోసినా చూపిద్దాం అమ్మని. ఇదిగోనండి, హాఫ్ కిలో లేవు అనుకుంటానే ఒక హాఫ్ కిలో వచ్చినాయా. ఇదిగో అట్లనే మన అమ్మ టెర్రస్ గార్డెన్కి గుత్తు చామంతి పువ్వు పెట్టాం కదా, మేము ఎక్కడో తీసుకొచ్చి పెట్టింది కదమ్మా. ఇది అప్పట్లో నిండు కలర్ ఇదే అనుకోండి. ఇంకో చామంతి ఉండింది.
Orange colour.
Orange colour అప్పుడు చనిపోయింది తర్వాత. నేను ఈ పక్క దాంట్లోనే ఉన్నాయి ఇవి. నేను ఇదే అనుకుంటున్నా, కాదు, ఆరెంజ్ కలర్ చనిపోయిందండి. ఇవి ఉన్నాయి నా దగ్గర. చామంతి అయితే రెండు కలర్లే ఉన్నాయి. అక్కడ బెండకాయలు కోసుకుందాం కొన్ని. ప్రతి వాళ్ళకి ఒకటే, కాయలు వచ్చినాక పైన కట్ చేయండి. ఇది ఇగుర్లు చూడండి ఎంతగానో పుట్టున్నాయో. ఎంత ఒక్క రెండు చెట్లకి ఎన్ని కాయలు వస్తాయో మీకే చూపిస్తాను ఈ ఒక్క టబ్బులోనే. లే అసలు భలే అనిపిస్తాయి కదా, ఎంత లేతగా ఉన్నాయో. ఇది ప్రతి చెట్టుకి నాలుగైదు. కానీ అందరూ జాగ్రత్త అమ్మా, ఎందుకంటే ఎవరు పట్టినా కూడా ఇన్ఫెక్షన్ అండి, గొంతులో ఇన్ఫెక్షన్ వస్తుంది. నాకు కూడా సేమ్ అదేను, ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు. కానీ ఏదో వీడియో కోసం అని మాట్లాడ తప్పదు. ఇప్పుడు మాట్లాడంటే సాయంత్రం అంతా గొంతు నొప్పి. మళ్ళీ పెట్టి కూడా 4 రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి, ఒకసారి తీయాలన్నట్టు రావటం. జాగ్రత్తగా వేడి వేడి వేడిగా వాటర్ తాగండి. పిల్లలకి పాలు అట్లా దాపెట్టండి, వేడి పాలు. అన్నం కూడా కొంచెం వేడిగా పెట్టామనుకో, చల్లగా లేకుండా ఇప్పుడు. ఎందుకంటే ఒక్కసారి చల్లబడిపోయింది కదా వాతావరణం. ఇక్కడ ఉంది ఈ వానలు ఒకటి, వాతావరణం చల్లబడిపోయి చలి రావటం ఇది ఒకటి. మన చెట్లకు కూడా పురుగు కూడా ఎక్కువ వచ్చిద్దమ్మా ఇప్పుడు, పేను బంక అది ఎక్కువ వచ్చిద్ది. ఎటో ఎత్తుక్కుంటే ఈ చెంకు పూలు మాత్రం భలే వస్తున్నాయి అసలు ఇప్పుడైతే. ఆ బెండ చెట్లలో మొలుస్తుంది, ఇది చూస్తుంది ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు చూడు పావు కిలో వచ్చినాయి, 4 చెట్లకి పావు కిలో వచ్చినాయి. ఇవి కోసుకున్నా చూపిస్తా. పచ్చిమిర్చి చూసారా, మనం కాయలు లేకుండా పచ్చి పచ్చిగా కోసేసాం కదా, మళ్ళీ ఎలా పూత వస్తుందో. ఇదంతా వచ్చిందంటే మళ్ళీ ఎన్ని కాయలు ఒక్కసారి వస్తాయి. అలా చెప్పలేం. మన గార్డెన్, మన ఇంట్లో తులసి చెట్టు నిద్రపోతుందమ్మా అన్నా కదా, గార్డెన్లోనేమో ఇంత బలంగా వచ్చిద్దండి. మనం పూజ పెట్టుకున్న తులసమ్మేమో ఏదో నిరాశగా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకు అని ఆలోచించండి ఒకసారి. అంటే ఎండ కూడా బాగా తగలాలమ్మా తులసమ్మకి, నీళ్ళు ఎక్కువ పోయొద్దు, తట్టుకోలేదు. అక్కడ కింద కదా చల్లగా ఉంటుంది కాబట్టి కొన్ని నీళ్ళు పోసి కూడా ఎక్కువ అయ్యి కొంచెం డల్గా అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఒకటే చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇది ఏం తులసి? నేనైతే రాజ తులసి అనుకుంటున్నాను. అంటే తులసిలో కూడా లక్ష్మీ తులసి, రాజ తులసి, కృష్ణ తులసి అట్లా ఉంటాయి అంటారు. నేనైతే రాజ తులసి అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారు కానీ మీకు తెలుసా? తెలిస్తే మాత్రం చెప్పండి అమ్మ ఎవరన్నా. లేవు లేవు అనుకుంటేనే టమాటాలు అయితే మీకు చూపించలేదు కదా, ఇప్పుడు కొన్నే వచ్చి నేను దాంట్లో పెట్టాను. టమాటా చెట్లు నేను అయిపోతున్నాయి అని మళ్ళీ కొత్తగా పెట్టాను. ఇవన్నీ కొత్తగా పెట్టిన చెట్లు. అవి ఎంత బలంగా ఉందో చూడు అక్కడ టమాటా.
అట్లే మన పాత చెట్లు మాత్రం తీసేయకుండా మళ్ళీ వస్తున్నాయి. నువ్వు ఎక్కడ తీసేస్తావు చూడండి, మేము ఇంకా బాగా వస్తామని. పాత టమాటా చెట్లే భలే కాస్తున్నాయి అమ్మా. ఇటు ఒకసారి చూపించమ్మా. మొన్నే చెప్పా కదమ్మా, చూపించావు కదండి, మా పిల్లలు కూడా అదే అంటున్నారు, నువ్వు మొన్న చూసి అది వేరమ్మా, అది ఇంకో చెట్టు, ఇది ఇంకో చెట్టు. అసలు చూడండి కింద నేను ఇంకా ఉన్నాయి పండి కనిపించలేదు నాకు. అది అక్కడ చూడు, ఇంతగా ఇంక ఇట్లా ఉంటే ఇంకేం తీసేస్తాము. అది చెట్లు మన మాటలు వింటాయమ్మా, తీసేస్తున్నాం అన్నాక ఎమ్మిటి పీకి పడేది, కొద్ది రోజులైనా అవకాశం ఇవ్వాలి. అసలు చూడండి ఇప్పుడు ఏదో కొత్తగా వేసినట్టు చెట్లు ఎట్ట వస్తున్నాయి. ఇంతకుముందు చూపించింది ఇటుకి, ఇదిగోండి ఒక్కసారి మీరు అమ్మ అబద్ధం చెప్పారు అనుకుంటారేమో అని చూపిస్తున్నా మీకు. ఎంత బలంగా ఉన్నాయి, ఇప్పటికిప్పుడు వేసినట్టే వచ్చినట్టు ఉన్నాయి కదా, ఎంత బలంగా వస్తున్నాయి చూడండి. చెట్లు ప్రతి మాటకి స్పందిస్తాయి, ఇంటాయి వాటి అని నేను అదే నిజం అమ్మా. నమ్మిన వాళ్ళు మాత్రం నమ్ముతారు అనుకుంటున్నాను, నమ్మిన వాళ్ళు కాదు నమ్ముతారు అనుకుంటున్నాను. ఏవి లేవు లేవు అనుకుంటాను. చూడండి ఇప్పుడు వంకాయలు, ఈ పెద్ద వంకాయలు ఒక అరకిలో పైనే ఉన్నాయమ్మా. బెండకాయలు ఉన్నాయి, అలానే చిన్న వంకాయలు ఉన్నాయి, బీరకాయ ఉంది, నేతి బీరకాయ, పావుకిలో కాకరకాయలు, పావుకిలో టమాటాలు, పచ్చిమిరపకాయలు కొన్ని పని నేను ఎక్కువ కొయ్యాలనుకోలేదు, ఉన్నాయి నాకు దగ్గర. ఆ పచ్చిమిరపకాయలు కొన్ని కోసుకున్నాను. మూడు దొండకాయలు దొరికినాయి పచ్చట్లకి నేర్చులని. కరివేపాకు ఆల్ పైసీ కోసాను, మీకు చూపించలేదు. ఎందుకు కోసారు ఎందుకు చూపించలేదు అంటే తర్వాత చూపిద్దామని. ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి బిర్యానీకే కదా ఆల్ పైసీ అంటే బిర్యానీకే కాదు, మనకి వాతావరణం చల్లగా ఉంది కదా, టీలో కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది, గొంతు కూడా సాఫ్ అయిద్ది అన్నట్టు అని కోసుకొచ్చుకున్నాను. ఈ వీడియో మొత్తం చూసి నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ కొట్టనమ్మా. బాయ్ అమ్మా.